ఆ మాటలు కూడా వస్తాయన్నా, చెప్పండి, ఏం చెప్తారు? సరాబన్న, మీరు ఏమన్నా చెప్పండి.
భోజనాలు కూడా తీయండి.
తీస్తా, మీరు చెప్పండి, ఏం చెప్తారు?
హైదరాబాద్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ, హైదరాబాద్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ప్రతి మాసం నిర్వహిస్తున్నటువంటి అమావాస్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈరోజు శక్తి గణపతి దేవాలయము రామ్కోట్ చౌరస్తాలో నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన అతిథులకు, దాతలకు అందరికీ సహృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈ సేవలు అందించేటందుకు మరియు వాసవి కిరణాల అధినేత త్రినాథరావు గారు కూడా విచ్చేశారు. వారికి కూడా ధన్యవాదాలు.
అది తీస్తాము.
అది ఇక్కడిది భోజనాలది లైన్ మొత్తం.
అన్న, జర జరగాలన్నా. తినేసిరా, మళ్ళీ పెడతామన్నా.
ఆగిపోతుంది, అర్థం చేసుకోవాలి.
बोल वासवी माता की जय। बोल गजानंद महाराज की। Thank you అన్న.
హైదరాబాద్లోని రామ్కోటి సమీపంలో గల శక్తి గణపతి దేవాలయం. సత్యం గారు, సత్యం గారు, ఇక్కడ చూడాలి. కల్వల లక్ష్మీనారాయణ గారు.
అన్న, నమస్తే అన్న.
హనుమంతన్న, ఇక్కడ చూడాలి. లింగప్రకాష్ అన్న.
లేట్ వచ్చింది, లేటెస్ట్గా ఉన్నాడు.
అన్న, దయాకర్ గారు.
అన్న, బిర్యానీ తీసుకురా అన్న.
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు.
హనుమంతు, బిర్యానీ అన్న.